Cabin Mate twenty four hours study hall and work space. Mobile app download చేసుకుని ఇప్పుడే మీ క్యాబిన్ బుక్ చేసుకోండి.
బిగ్ బ్రేకింగ్ చూస్తున్నాం. పెహల్గామా దాడి తర్వాత పాక్ ఇండియా సరిహద్దుల వద్ద తీవ్రమైన ఉద్రిక్త పరిస్థితులు నెలకొంటున్నటువంటి ఈ సందర్భంలో లష్కరే తోయిబా చీఫ్ సయ్యద్ హఫీజ్ సంచలన కామెంట్ చేశాడు. తాజాగా ఒక సభలో అక్కడ మాట్లాడినటువంటి వీడియో వైరల్గా మారుతుంది. నేరుగా ప్రధాని మోడీని హెచ్చరిస్తూ చెప్పకూడనటువంటి వ్యాఖ్యలు చేసి హెచ్చరికలు జారీ చేస్తూ సింధు నది జలాలు ఆపినందుకు తగిన మూల్యం చెల్లించుకుంటారంటూ, సింధు నదిలో రక్తం పారిస్తామంటూ నరేంద్ర మోదీకి నేరుగా హెచ్చరికలు జారీ చేశారు. హఫీజ్ అనేటువంటి ఒక దుర్మార్గుడు ఇప్పటికే లష్కరే తోయిబా ద్వారా భారతదేశం పైన అనేక ఉగ్ర కార్యకలాపాలకు, ఉగ్ర దాడులకు ఎంతోమంది ప్రాణాలు బలి తీసుకున్నటువంటి దానికి కారణంగా ఉన్నటువంటి ఈ యొక్క నీచమైనటువంటి వ్యక్తి నేడు అక్కడున్నటువంటి ప్రజలను కూడా రెచ్చగొడుతూ వారి వారి మెదళ్లను కూడా విషాన్ని ఎక్కించేటువంటి విధంగా ఈరోజు ఒక ప్రసంగం వైరల్గా మారుతుంది. ఒకసారి అతను ఏం మాట్లాడాడో ఆ ప్రసంగాన్ని ఒకసారి చూద్దాం.
तू चाहता है कि तू ढाका में खड़ा होकर ढाका यूनिवर्सिटी में यह कहे कि मशरकी pakistan को हमने तोड़ा, बांग्लादेश हमने बनाया, रक्त हमने बहाई, खून खून कहता, मोदी कहता खून मैंने दिया, और तू वहां यह बकवास करे और कहे कि हाफिज सईद चुप रहे और मैं चुप नहीं रहूंगा, तेरी जुबान इंशाअल्लाह हम खींच के रहेंगे। तू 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 दबाव डाल रहा है इस्लामाबाद पर, हाफिज सईद क्यों बोलता है? और तू बोलेगा तो हम बोलेंगे इंशाअल्लाह। तू कहेगा कि pakistan का पानी रोकेंगे, कश्मीर के अंदर डैम बना के तुम pakistan के पानी को रोकोगे, pakistan की ज़राअत सनत का खात्मा करके, pakistan की मईशत तबाह करके, सी पैक के मंसूबे नाकाम करने के लिए तू बड़के मारेगा और तू चाहेगा हम चुप रहे। सुन, अगर तू पानी बंद करेगा इंशाअल्लाह हम तेरी सांस बंद करेंगे, इन दरियाओं में फिर खून बहेगा। और मोदी, तू चाहता है कि तू ढाका में खड़ा होकर ढाका यूनिवर्सिटी में यह कहे कि मशरकी pakistan को हमने तोड़ा, बांग्लादेश हमने बनाया, रत हमने बहाई, खून खून कहता मोदी कहता खून मैंने दिया।
రైట్, చూసారుగా ఆ వ్యక్తి చేస్తున్నటువంటి ఉద్రేకపూరితమైనటువంటి ప్రసంగం అక్కడున్నటువంటి స్థానిక ప్రజలను రెచ్చగొడుతూ వారి మెదళ్ళలో కూడా విషాన్ని ఏ రకంగా నింపుతున్నారో. సో ఇప్పటికి జరిగినటువంటి ఘటనకు సంబంధించి ఖండించాల్సింది పోయి అమాయక ప్రజలను, పర్యాటకులని మతం పేరుతో తుపాకులతో కాల్చి నిర్దాక్షిణ్యంగా చంపినటువంటి ఆ వ్యక్తుల పట్ల ఖండించాల్సింది పోయి వారికి మద్దతుగా అసలు ఆ సంఘటన మొత్తం పక్కదోరు పట్టించి ఇప్పుడు సింధు జలాలు ఆపినందుకు మోడీ అంతు చూస్తాం, మోడీ సంగతి చూస్తాం, సింధు నదిలో రక్తాన్ని పారిస్తామంటూ అతను చేస్తున్నటువంటి హూంకారాలు చూస్తుంటే ఒక్కొక్కరికి నరాల్లో రక్తం ఏరులై పారేటువంటి పరిస్థితి నెలకొంది ఇండియన్స్లో. ఇప్పటికే యుద్ధ వాతావరణం మొదలైంది. ఇండియా pakistan బార్డర్లో ఆ రకమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇంకా ఇలాంటి పరిస్థితుల్లో అక్కడ చేసిన దానికి పశ్చాత్తాపపడి ఒక అడుగు వెనక్కి వేసి pakistan ప్రభుత్వం కానీ pakistan లో ఉన్నటువంటి వ్యక్తులు కానీ భారత్తో సంప్రదింపులు జరపాల్సి పోయి ఈ ఘటనకు సంబంధించి ఇంకా జరగకుండా చూసుకుంటామని చెప్పాల్సింది పోయి పూర్తిగా యుద్ధాన్ని కోరుకొని అశాంతిని రగిల్చేటువంటి అగ్గిలాగా మారుతూ ఇలాంటి నీచమైనటువంటి వ్యక్తులు చేస్తున్నటువంటి కామెంట్స్ ఇప్పుడు మరింత అగ్గిని రాజేస్తున్నాయి. దేశ ప్రధానినే మరొకసారి టార్గెట్ చేస్తూ ఈరోజు మొన్న పహల్గామ్లో జరిగినటువంటి దాడిలో కూడా అక్కడ ఉన్నటువంటి సాక్షులు చెప్తున్నారు, ఏం చంపేసిన తర్వాత వాళ్ళని మోడీకి చెప్పుకోండి అని చెప్పేసి ఆ మోడీ గురించి అక్కడ టార్గెట్ చేస్తూ ఆయన మాట్లాడినటువంటి సందర్భం కూడా ఉందంటూ కూడా సాక్షులు చెప్పారు. ఈరోజు ఈ యొక్క హఫీజ్ సయీద్ అనేటువంటి వ్యక్తి కూడా ఉగ్రవాద కార్యకలా కార్యకలాపాలు నిర్వహించేటువంటి వ్యక్తి పబ్లిక్గా pakistan లో ఒక ప్రాంతంలో సభలో ఏర్పాటు చేసుకొని అక్కడ ఉన్నటువంటి ప్రజలను ఏ రకంగా సిద్ధం చేస్తున్నాడో చూడండి. బా భారత్ పైన ఏ రకమైనటువంటి ఉక్రోషాన్ని వాళ్ళ వాళ్ళ మెదడులలోకి ఎక్కిస్తున్నాడో చూడండి. ఈ రకమైనటువంటి ఉగ్ర ఆలోచనలతోటి ఉన్నటువంటి ఇలాంటి లష్కరే తోయిబా కానీ ఇంకా ఇతరత్ర సంస్థలు కానీ నిరంతరం భారత్ పైన భారత్లో అశాంతి కలిగించాలి, భారత ప్రజలని హింస పెట్టాలి, భారత్లో ఉన్నటువంటి అమాయకులను కూడా చిత్ర హింసలు పెట్టాలనేటువంటి ఒక మతోన్మాదమైనటువంటితో కాకుండా ఒక ఉగ్ర కార్యకలాపాలతో ఈరోజు అక్కడ పేటరేగిపోతున్నారు. అందుకే వీళ్ళందరినీ సమూలంగా నిర్మూలించాలనే ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అందరూ ముక్తకంఠతో నినదిస్తున్నారు. భారత ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకున్నా మేము సపోర్ట్ చేస్తాం, వెన్నంటూ ఉంటాం, ఏ రకమైనటువంటి నిర్ణయం పర్లేదు. అక్కడ హమాస్ చేసినటువంటి తర్వాత ఇజ్రాయెల్ ఏ రకంగా యుద్ధానికి పూనుకుందో అదే రకమైనటువంటి యుద్ధానికి భారత్ పూనుకున్నా కూడా మేము సిద్ధంగానే ఉంటామని చెప్పేసి ప్రపంచ దేశాలు మద్దతు ఇస్తామంటూ కూడా కొంతమంది ప్రపంచ అధికార ప్రతినిధులు కూడా చెప్పడం జరిగింది వివిధ దేశాలకు సంబంధించి. సో ఇక టైం లేదు, ఖచ్చితంగా టైం వచ్చేసింది, వీళ్ళ అంతు చూడాల్సిందే, ఎక్కడున్న సమూలంగా నిర్మూలించాల్సిందే అనేటువంటి డిమాండ్స్ ఇప్పటికే పూర్తిగా నెటిజన్ల నుంచి వ్యక్తమవుతున్నటువంటి సందర్భంలో ఇలాంటి కుహనా ఎదవలు ఇంకా రెచ్చగొట్టేటువంటి విధంగా వ్యాఖ్యలు చేయడం, ప్రసంగాలు చేయడం, మరింతగా అక్కడున్నటువంటి దీనివల్ల వచ్చేదేం లేదు, పోయేదేం లేదు, మనల్ని టచ్ చేసేటువంటి పరిస్థితి కూడా వాళ్ళకి సినిమా లేదు. అందుకనే ఈ వెన్నుపోటు దాడులు, దొంగ దెబ్బలు తీస్తుంటారు. నేరుగా ముఖాముఖికి వచ్చి తలపడేటువంటి శక్తి లేక ఈ రకమైనటువంటి దాడులు గత కొన్ని సంవత్సరాలుగా భారత్ పైన వెన్ను వెన్నుపోటు పొడిచేటువంటి దాడులు, వెనకమ్మటి పొడిచేటువంటి దాడులే చేస్తున్నాయి. అందుకే ఇలాంటి అక్కడున్నటువంటి ప్రజల మప్పు పొందడానికి, pakistan ఉన్నటువంటి ప్రజలని డైవర్ట్ చేయడానికి, వారిని పూర్తిగా వీళ్ళ వైపు తిప్పుకునేటువంటి విధంగా భారత్ అంటే ఒక శత్రు దేశం అనేటువంటి ఒక మెదడులో ఒక విషాన్ని ఎక్కించేటువంటి విధంగా ఇలాంటి ప్రసంగాలు చేస్తూ అక్కడ కాలం వెల్లదీస్తున్నటువంటి ఇలాంటి నీచులు ఇంకా చాలామంది ఉన్నారు pakistan లో. వీళ్ళందరినీ అంతు చూస్తే తప్ప భారత్ రేపొద్దున శాంతియుతంగా క్షేమంగా ఉండేటువంటి పరిస్థితి లేదంటూ కూడా చాలామంది చెప్తున్నారు. అందుకే ఇప్పుడు భారత ప్రభుత్వం ఒక ఇనిషియేట్ తీసుకోవాల్సిందే, ఖచ్చితంగా వీళ్ళ అంతం చూడాల్సిందే. pakistan ఏ ప్రాంతంలో ఉన్న వాళ్ళ మూలలో ఉన్నా కూడా వాళ్ళని ఏరి పారేయాల్సిందంటూ కూడా డిమాండ్లు వ్యక్తం అవుతున్నాయి. ఈ నేపథ్యంలో లష్కరే తోయిబా చీఫ్ హఫీజ్ సయీద్ చేసినటువంటి ప్రసంగం ఇప్పుడు వైరల్గా మారుతుంది. దీని పట్ల కేంద్ర ప్రభుత్వం ఎలా స్పందిస్తుందో చూడాలి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.